సో మేడం, ఓవరాల్గా ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమవుతుంది, మనం మెన్స్ట్రుయేషన్ కప్స్ గురించి మాట్లాడాము, అలాగే ప్యాంటీస్ గురించి మాట్లాడాము, అండర్వేర్స్ గురించి మాట్లాడాము. బట్ నెక్స్ట్ ఇప్పుడు అంటే ఈ ఒకప్పటి మా జనరేషన్ అనుకోవచ్చు, ఇప్పటికీ కూడా I still think అమ్మో పెట్టుకుంటే మనం భయం అవుతుందేమో, అంటే నేను ఇప్పుడు ఇలా కూర్చున్నాను అమ్మో లీక్ అయిపోతుందేమో అని ఆ టెన్షన్ అనేది చాలా మందికి ఉంటుంది. సో ఓవరాల్గా ఇప్పటి జనరేషన్కి అండ్ అలాగే ఒక నైంటీస్ జనరేషన్ వాళ్ళకి ఈ మంచి టాపిక్ పైన మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా మ్యామ్?
ఎప్పుడు కూడా మెన్స్ట్రుయేషన్ అనేది భయపడాల్సిన విషయం ఏం కాదు చామి. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ఉన్న మనకున్న శానిటరీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా వాటి యూజ్ ఏంటి, మనకి ఏ టైప్ ఆఫ్ ఫ్లో అవుతుంది, మనకి క్వాంటిటీ ఎంత అవుతుంది, అండ్ మన టైప్ ఆఫ్ వర్క్ ఏంటి, అండ్ మన మన సైకలాజికల్ థింకింగ్ ఎట్లా ఉంది అన్న దాన్ని బట్టి మనం శానిటరీ ప్రొడక్ట్ని చూస్ చేసుకొని ఇట్లా అడ్వాన్సెస్ పెరిగే కొద్దీ దానికి షిఫ్ట్ అయితే చాలా వరకు లైఫ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వర్కింగ్ ఇప్పుడు చాలా అందరూ వర్కింగ్ విమెనే కాబట్టి మీరు మీ టైప్ ఆఫ్ వర్క్కి ఏది సూటబుల్ అది చేంజ్ చేసుకొని ఆ you know myths, ఆ పేరెంటల్ ఏమో సొసైటీ ఏమైనా అనేసుకుంటుందేమో అట్లాంటివి దా తీసి మనం అడ్వాన్సెస్ని యూజ్ చేసుకొని మన హెల్త్ మెయింటైన్ చేస్తూ ఎటు చేస్తూ ఎటు రకం you know ఎటువంటి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్కి you know subject కాకుండా ఉంటే చాలా వరకు కూడా ఈ న్యూ ఇయర్ అండ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళకి లైఫ్ is చేస్తుంది, స్మూత్ చేస్తుంది.
అవును
అండ్ ఇంకా నైంటీసే కాదు, టూ థౌజండ్స్ ఆ బార్న్ పిల్లలు కూడా ఇప్పుడు మెచ్యూర్ అయిపోయి ఉంటారు, టూ థౌజండ్ టెన్స్ పిల్లలు కూడా ఇప్పుడు మెచ్యూర్ అయిపోతారు.
అవును.
సో వాళ్ళు కూడా ఇంకా వీటిని పట్టుకొని వాళ్ళ పేరెంట్స్ కొంచెం ఎడ్యుకేట్ చేసి ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది వాళ్ళకి టీచ్ చేస్తే మెన్స్ట్రుయేషన్ అనేది ఏ గర్ల్ చైల్డ్కి కూడా ఇబ్బంది కాదు. ఏ గర్ల్ చైల్డ్ కూడా మెన్స్ట్రుయేషన్తో సఫర్ కాకూడదు అనేది నా ఇంటెన్షన్.
సో మేడం, మీకు ఒక చిన్న rapid fire, pads or menstrual cups?
Menstrual cups
ఎన్ని డేస్కి ప్యాంటీస్ చేంజ్ చేయాలి?
minimum four to five months.
Okay. Pads or menstrual panties?
Menstrual panties.
Pads or tampons?
Tampons.
Is menstrual cup healthy?
Yes, very healthy.
Is it costly?
No, nothing.
There are any infection possibilities?
Not at all, provided you take care of it.
How many times you have to wash it?
It all depends on how much flow you have.
Okay. ఎన్నిసార్లు క్లీన్ చేసుకోవాలి?
Two times a day.
Thank you ma'am, thank you so much.
Thank you so much.
So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెర్టీ నైన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.